Hi, welcome to SubhanGkworld. అయితే మనకి ఈరోజు టాపిక్లో వచ్చేసి మనకు ఇండియన్ కరెన్సీ మీద అడుగుతున్నాడు మా క్వశ్చన్స్. ఖచ్చితంగా ఇండియన్ కరెన్సీ మీద ఏదో ఒక రూపంలో అడుగుతున్నాడు ఈ మధ్య. ఎందుకంటే మనకు కొత్త కరెన్సీ నోట్స్ వచ్చాయి కాబట్టి వాటి యొక్క కలర్స్ ఏంటి, వాటిని ఏవి ఎక్క ఏ ఏ డయాగ్రామ్స్ ఉన్నాయి అనేటివి మనకు కంపల్సరీ అడుగుతున్నారు కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. Okay, first 2000 note. 2000 note వచ్చేసి ఎక్కడ కరెన్సీ నోటు? మంగళయాన్ అనే శాటిలైట్ ఉంది మా. మంగళయాన్ శాటిలైట్ దీన్ని ప్రవేశపెట్టి మళ్ళీ దీన్ని క్యాన్సిల్ చేసేస్తారు 2000 నోటును. ఓకే, సో ఇప్పుడు దీని యొక్క కలర్ వచ్చేసి magenta colour, magenta colour. Okay, ఇక 500 currency note, Red Fort Delhi, stone grey. Red Fort Delhi, Red Fort తెలుసు కదా? Red Fort Delhi grey, stone grey. ఈ రెడ్ ఫోర్ట్ ఎవరైనా నిర్మించింది? షాజహాన్ చక్రవర్తి నిర్మించాడు మా. షాజహాన్ చక్రవర్తి నిర్మించాడు కాబట్టి చూసుకోండి ఒకసారి, స్టోన్ గ్రే కలర్. ఇక 200 currency note Sanchi Stupa, Madhya Pradesh, bright yellow colour, bright yellow colour. Okay, Sanchi Stupa, you know Sanchi Stupa, biggest stupa in India, Sanchi Stupa. ఈ సాంచి స్తూపాను ఎవరైనా వేసిందంటే మౌర్య అశోకుడు వేశాడు. మౌర్య అశోకుడు దాదాపు 84,000 స్తూపాలు వేశాడు. 84,000 స్తూపాలు వేస్తే నువ్వు 84,000 గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు, కేవలం రెండు మాత్రమే గుర్తుపెట్టుకోవాలి. ఒకటి సారనాథు, ఎక్కడ యూపీలో ఉంది, దాని నుండి ఏం తీసుకున్నావు? లయన్ క్యాపిటల్ అనేది తీసుకున్నాం. ఓకే, సో రెండోది సాంచి స్తూప, ఇది దేశంలో అతిపెద్ద స్తూపం కాబట్టి ఇది గుర్తుపెట్టుకో. ఓకే, సాంచి స్తూప మధ్యప్రదేశ్, సారనాథ్ వచ్చేసి మనకు ఉత్తరప్రదేశ్. ఓకే, జింకలవనం ఉత్తరప్రదేశ్ అనేది గుర్తుపెట్టుకో. ఓకే, బ్రైట్ ఎల్లో కలర్, ఇది బ్రైట్ ఎల్లో కలర్. ఇక 100 రూపాయల నోటు, 100 రూపీ కరెన్సీ, రాణికి వావ్ గుజరాత్, లావెండర్ బ్లూ కలర్, రాణికి వావ్ గుజరాత్ లావెండర్. ఓకే, ఇక 50 రూపీస్ కరెన్సీ హంపి శిల్ప, హంపి శిల్పం అమ్మ, కర్ణాటక. ఇక్కడ వచ్చేసి fluorescent blue, fluorescent blue colour. Okay, <coughs> Hampi Vijayanagara సామ్రాజ్య రాజధాని వచ్చేసి హంపి ఏ నది పక్కన ఉంది అంటాడు. సో ఎక్కడ ఉంది? తుంగభద్ర నది పక్కన ఉంది అమ్మా. సో విజయనగర సామ్రాజ్య రాజధాని హంపి. హంపి వచ్చేసి శిల్పాలకు ఫేమస్. ఎక్కడుందంటే మనకు తుంగభద్ర నది పక్కన ఉంది కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ 20 రూపాయల currency note. So Ellora cave, Ellora cave Maharashtra. ఎక్కడుంది? మహారాష్ట్ర. ఇది ఆరెంజ్ రెడ్ కలర్ లో ఉంటుంది మా, ఆరెంజ్ రెడ్ కలర్. ఓకే, ఇక 10 రూపాయల currency note Konark sun temple Odisha, chocolate brown. Konark sun temple, దీన్ని బ్లాక్ పగోడా అంటారు. కోనార్కు సన్ టెంపుల్ ఏమంటాం? బ్లాక్ పగోడా అంటాం. ఓకే, సరే, ఇది ఇలా ఉండగా మనకు కంపల్సరీ అడుగుతున్నాడు కాబట్టి ఇది ఇలా ఉండగా ఇక మన భారత కరెన్సీకి కొత్త రూపాయి గుర్తు, భారత రూపాయికి కొత్త గుర్తును న్యూ సైన్ ఏమంటాం? New sign or design. భారత రూపాయికి కొత్త గుర్తును తయారు చేసిన వ్యక్తి ఎవరంటే డి ఉదయ్ కుమార్. ఎవరైనా? D Uday Kumar. Yes, Tamil Nadu assistant professor మా. తమిళనాడు అసిస్టెంట్ ప్రొఫెసర్ ఆయన. తమిళనాడు అసిస్టెంట్ ప్రొఫెసరు 2010 జూలై 15న భారత రూపాయికి కొత్త గుర్తు. ఇంతకుముందు మనం ఏం రాసేవాళ్ళం? రూపాయి అని రాసేవాళ్ళం. కానీ ఇప్పుడు కొత్త గుర్తు వచ్చేసి మనకు ఈ విధంగా ఉంది మా రూపాయి. అయితే ఈ గుర్తు ఎలా ఉందంటే దేవనాగరి లిపిలో ఉంది. Devanagari script. So Devanagari script, Devanagari లిపిలో ఉంది మా. అయితే రూపాయి అంటే అర్థము ఒకసారి అడిగాడు మా. రూపాయి అంటే అర్థం, what is the meaning of the రూపాయి? రూప అంటే అందము, రూపాయి అంటే అందమైనది. ఇది సంస్కృత పదం. రూప అందము, రూపాయి అందమైనది. ఇది ఏంటి? సంస్కృత పదము, సంస్కృత పదము. ఓకే, అయితే రూపాయి అంటే అర్థం వెండి లేదా సిల్వర్ లేదా అర్జెంటీనా అంటమ్మా. కెమికల్ ఫార్ములా వచ్చేసి అర్జెంటీనా. రూపాయి అంటే వెండి, అంటే మొదటిసారిగా వెండి తయారు చేశారు. ఓకే, సిల్వర్ లేదా అర్జెంటీనా కెమికల్ ఫార్ములా. కాబట్టి ఇది మనకు కంపల్సరీ అడుగుతున్నాడు కాబట్టి చూసుకోండి. రూపాయి అంటే అర్థము సంస్కృతంలో అందమైనది. రూప అంటే అందము, రూపాయి అంటే అందమైనది, అంటే సంస్కృత పదము. అంటే దీని యొక్క అర్థం ఏంటి? వెండి లేదా సిల్వర్ లేదా అర్జెంటీనా అని గుర్తుపెట్టుకోండి. కాబట్టి మొదటిసారిగా రూపాయి కాయిన్ను ఎవరయ్యా ప్రవేశపెట్టిందంటే షెర్షా సూరి. షెర్షా సూరి, సూరు వంశస్థుడు మా షెర్షా సూరి, అక్బర్కు సమకాలికుడు ఈయన. ఓకే, షెర్షా సూరి, సారీ అక్బర్ కాదు, ఎవరు? హుమాయూన్కు సమకాలికుడు అక్బర్. ఓకే, సో ఇక్కడ చూసుకోండి ఒకసారి రూపాయి షెర్షా. ఓకే, అయితే షెర్షా సూర్యవంశస్థుడు. షెర్షా అసలు పేరు అడుగుతున్నాడు. షెర్షా అసలు పేరు ఏంటమ్మా? ఫరీద్. షెర్షా అసలు పేరు ఫరీద్. షెర్షా యొక్క సమాధి ససారం బీహార్లో ఉందిమ్మా. షెర్షా సమాధి ఎక్కడ? Sasaram, Bihar. Very very important మా, చాలా సార్లు అడుగుతున్నాడు. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఇండియన్ కరెన్సీ అనేది కొంచెం బాగా గుర్తుపెట్టుకో. 2000 rupees, 500 rupees, 200 rupees, 100, so 50, 20, 10 rupees. So ఇవన్నీ మనకు లేటెస్ట్గా అడుగుతున్నారు కాబట్టి ప్రీవియస్ పేపర్లు మీరు చూసుకుంటూ ఇవి చదవాల్సిందిగా కోరుతున్నాం. ఓకే, జీకే SubhanGkworld లో మీకు ఒక చిన్న వీడియో ఏదైనా సరే 5 నిమిషాల నుండి 10 నిమిషాల నుండి మీరు చూడండి, ఒకటికి రెండు సార్లు చూడండి. ఖచ్చితంగా ఒకటి లేదా రెండు మార్కులు అనేది తీసుకెళ్ళండి. Okay, thank you, all the best.